సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel, ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ డిసెంబర్ 9వ తారీఖు సోమవారం. ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి తాళ్ళు ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి మిక్సింగ్ ఎంత వచ్చింది పూర్తిగా ఈ లైవ్లో చూపిస్తాను. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈరోజు ఖమ్మంలో ఎంత కొనుగోలు పోయింది కొత్త మిర్చి అనేది, ఏసీ మిర్చి అనేది చూద్దాం మనం. ఈ లైవ్ మీకు నచ్చితే అందరూ కూడా లైక్ చేయండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి. వాళ్ళు కూడా మిర్చి రేట్ ఎంత పెరిగింది ఎంత తగ్గింది వాళ్ళు కూడా తెలుసుకుంటారు, మిర్చి అమ్ముకోవాలా వద్దా అనేది మాత్రం. ఓవరాల్గా కొత్త మిర్చి అనేది రోజు రోజు పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు పోయిన శుక్రవారం మీద ఈరోజు బాగానే వచ్చినాయి కొత్త మిర్చి బస్తాలు. కానీ చూద్దాం ఒకసారి లైవ్లో. ఎస్కే జాన్ పాషా అన్న హాయ్ అన్న. పొట్టేటి నరసింహారెడ్డి అన్న హాయ్ అన్న గారు. నాందేడ్. ఇప్పుడు మీకు తమ్ముళ్ళు మీరు యూట్యూబ్ తమ్ముడు కొత్త బస్ స్టాండ్ ఎన్ని వచ్చినాయి కొత్త మిర్చి అన్నగారు. సారే, యూట్యూబ్లో మనం చెప్పేటప్పుడు అప్పుడప్పుడు కొంచెం రాంగ్ పడుద్ది పేరు అనేది. కొత్త మిర్చి అనేది మొత్తం ఎన్ని బస్తాలు వచ్చాయో చెప్తాను ఈ లైవ్లో అనేది మీకు. ఇది లాట్ చూడండి, 3 లాట్లు ఉన్నాయి. ఇవి చూసినాక మీకు చెప్తాను. బాగుంది కాయ అయితే మాత్రం, కలర్ కానీ ఆరుదాలు కానీ బాగుంది. మొన్న నేను రైతులతో మాట్లాడించాను మొన్న ఇదే ప్లేస్లో 14,400 అయింది ఇదే ప్లేస్లో. వస్తున్నాయి గౌతమ్ అన్న అజ్మీరా, ఎల్లారావు అన్న గారు కొత్త మిర్చి వస్తున్నాయని అడిగారు. ఎన్ని తమ్ముడు ఎన్ని కొత్త మిర్చి బస్తాలు వచ్చినాయి చెప్తున్నాను. ఒక నిమిషం, క్వాలిటీ కలర్ సైజు ఉన్న ఆరుదల చెప్తా. బాగుంది, ఆ రెండు లాట్లు బాగుంది. ఇది కొంచెం లైట్ తెల్లబరగా ఉంది. ఇది వచ్చేసి తాలు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చిన బస్తాలు మొత్తం కొత్త అయితే 33 బస్తాలు మంచి అండి. 91 బస్తా తాలు మిక్సింగ్ ఉంది. మొత్తం కలుపుకుంటే ఈ యొక్క 33, ఈ యొక్క 91, 124 బస్తాలు మొత్తం మిక్సింగ్ అయితే ఏమి, కొత్త మిర్చి తాలు అయితే ఏమి, కొత్త మిర్చి బస్తాలు మొత్తం కలుపుకుంటే 122 బస్తాలు. ఇవైతే వేసి ఏసీ కాయ. లైక్ చేయండి, లైవ్లో ఉన్న అందరు కూడా లైక్ చేయడం మర్చిపోయి ఉన్నట్లయితే ప్లీజ్.
ఈ లాట్ కూడా బాగానే ఉంది. ఇది ఒక్క కొత్త ఇంకా కోయలేదు. ఇవన్నీ కొత్త మిక్సింగ్, ఇవన్నీ మిక్సింగే, కొత్త ఇవన్నీ మిక్సింగ్ టైపే. ఇవన్నీ వేసేయండి. మన ఖమ్మంలో కొత్త మిర్చి పోయిన శుక్రవారం 14,508 రూపాయలు. ఏసీ మిర్చి 16,200 అయింది శుక్రవారం. మీరు ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది చూద్దాము. కొత్త మిర్చి తాలు 7,000 పోయిన శుక్రవారం కొత్తవి. ఇవి కూడా కొత్త మిక్సింగ్ తాలే.
10 గుంటలు వాడు కొన్నాడు అనుకో, దేవత ఊకర్రో సంసారం ఊకర్రో దేవత 10 గుంటలు ఇవ్వకూడదు. తు కాయ కితో అర్థమైందా ఈ డైలాగు? కాలేగా. వాడు కష్టపడు మన అత్తగారు ఇస్తాను అయ్యమ్మ సంపాదించిన దాంట్లో మనం ఏదో రూపంగా ఓ 10 లక్షలు 5 లక్షలు వెనకేసుకొని ఏమన్నా ఒక 4 గుంటలు 5 గుంటలు భూమి చూసుకుంటే కొనడంటే ఏమంటది ఏదండి? ఏమా నీ సంసారం ఏంది? ఆ సంసారం ఏంది? తాగుంటో పోతున్నా లక్షలు పెడుతున్నావా?
ఇవి కొత్తయేనండి, కాకపోతే తాలు మిక్సింగ్ టైప్ తాలు ఉన్న చాలా వరకు. ఈరోజు 33 బస్తాలే మంచి. ఇంకా చాలా ఉన్నాయి లాట్లు, చూపిస్తాను మీకు లైవ్లో. తర్వాత ఈరోజు ఎంత కొనుగోలు పోతుంది, కొత్త కాయ కొత్త మిర్చి తాలు ఎంత పోతుంది అనేది వీడియో చేస్తాను. రైతులతో ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
మిర్చి మిర్చి చి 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 చి.
ఎంతమంది సబ్స్క్రైబర్స్ మీకు?
21,000 అన్న.
ఏమైనా వచ్చిన నిజం చెప్పు.
నిజం చెప్పాలంటే లైవ్ అయిపోయినా చదువుతా.
అట్లా. లైవ్లో సబ్స్క్రైబర్స్కి ఏం అబద్ధం చెప్పిన అవసరం లేదు మనకి. కాకపోతే పోయిన నా యూట్యూబ్ అనేది ఒకరోజు సపరేట్గా మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. మనం ఉన్నదన్నట్టు చెప్పుకుంటాం, లేనిదే నాదే మీరు తీసుకొని మీదే నేనేం తీసుకోను. కాబట్టి ఒకరోజు మీకు వివరంగా, చాలామంది అమ్మ మార్కెట్లో అడుగు పెడితే సార్ అందరూ అదే మాట, ఎంత వస్తాను ఎంత వస్తాను ఏంది కథ అని అడుగుతూ ఉంటారు. చెప్తాను నేను పడ్డ కష్టం ఏంటిది, మన ఫలితం ఏంటిది, దీంట్లో లాభం ఉందా నష్టం ఉందా లేకపోతే ఏంటిది, అసలు మెయిన్ రీజన్ ఏంది మొత్తం చెప్తా. ఈ కొత్త ఏసీ మిర్చి 20,000 ఎన్ని ఏసీ మిర్చి 20,000 తగ్గుతున్నాయి అశోక్ రెడ్డి అన్న. ఇదిగో ఈ ఏరియాలో ప్రతిరోజు మనకి 200 పైగా వస్తాయి ఈ ఏరియాలో మనకి, 200 తగ్గవు. కానీ ఈరోజు మనం మొత్తం గట్టిగా లెక్క పెట్టినా కూడా 100 వరకు ఉంటాయి శాంపిల్స్. ఏసీ ఇటు సైడ్, అటు సైడ్ ఒక 100 వేసుకో మొత్తం 200 పైన.
బస్ స్టాండ్ అని పడ్డది, నీ వాయిస్ తప్పు పడ్డది. బస్తాలు అనగా బస్ స్టాండ్ అని మళ్ళీ తమ్మటే నేను రిమూవ్ చేసిన దాన్ని.
రిమూవ్ చేసే చూసా. మొత్తం 200 బస్తాలు పైగా ఏసీ ఈరోజు. ఇవి కూడా కొత్త.
ఇది కూడా ఎల్ మార్క్ పెట్టలే. పక్కన టైం ఇది కూడా ఎల్ మార్క్.
దీనికి ఎగబడతారు. ఈడ కొత్త మిర్చి ఇది బాగుంది లాట్, నేను పొద్దున్న చూసా, అయిపోయింది రేటు. 14,500 అంటారు, చూద్దాం ఎంత అయిద్ది అనేది, ఇంకా కాలేదు రేటు మీద నడుస్తుంది వ్యవహారం. రైతు అయినా అంత.
క్వాలిటీ కూడా బాగుందిలే.
14,500. 1400, 500.
245 అంటున్నా ఆయన. 12,000.
ఏ కాదు, ఎంత అయింది నాన్న?
ఏంది?
ఎంత అయింది?
145, 42.
145, 14,500.
245 అంటే ఆయన.
14,542 రూపాయలు.
తీసిన అన్న. అయిపోయింది. వచ్చి వేరే లెవెల్ వేసుకోండి, యూట్యూబ్లో చూసుకోండి. ఇదే కాదు, ఇంకా లాట్లోనే మనకి అవి కూడా చూపిస్తా పదండి. 14,500 చిల్లర అనరు. మనం క్లారిటీగా తెలుసుకొని రిపోర్ట్ ఇస్తాం మీకు. అల్లరి చిల్లరగా రిపోర్ట్ ఇస్తే రైతులు వచ్చేసి నా మీద పడతారు వచ్చి, ఏందిరా నువ్వు చెప్పే రిపోర్ట్ అని. అందుకనే మనం తెలుసుకొని పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తానండి మీకు. ఇది ఒక లాటు. ఇది అంత క్వాలిటీ ఏం లేదు ఇది. ఒకసారి చూపిస్తా అంతే, చూపించి బయటికి వెళ్ళిపోతాం. దాని తర్వాత ఇది బాగుంది, ఈ లాట్ బాగుంది అట లోపల ఇది కూడా.
మూడన్నా చేసుకో.
తాలు.
చూసేసా.
సరుకు మిర్చి ఎంత అన్న అర్థం కాలేదు. బుక్యా శివశంకర్ అన్న. మెయిన్ ఆర్చి ఇప్పుడు మొత్తం ఒక రౌండ్ వేసుకుంటా తిరిగి వచ్చినాం మెయిన్ ఆర్చి కాడికి. ఇది ఒక లాట్. ఇంతకుముందు ఇప్పుడు దా మీకు లైవ్లో చూపించా కదా, ఆ లాటే హైయెస్ట్ అవ్వచ్చు ఈరోజు ఖమ్మం. ఎందుకంటే అదే బాగుంది, దానికంటే అంతగా నాకు ఎక్కడ కనపడలేదు. ఇక్కడ ఒక లాట్ ఉంది చూపిస్తా. స్టార్టింగ్లో మీరు చూపించిన అనుకుంటా, ఆ లాట్ కూడా బాగానే ఉంది. ఈ రెండు పోటీ పడతాయి హైయెస్ట్ రేట్ కోసం, చూద్దాం.
కంటైనర్ ఇది బయట దేశాలకు ఎక్స్పోర్టింగ్ చేసేది. ఇటువంటి కంటైనర్లోనే మిర్చి ఎక్స్పోర్టింగ్ అయ్యిద్ది. మొత్తం తిరిగినట్టే. ఎక్కడి నుంచి లైవ్ స్టార్ట్ చేసినా మళ్ళీ ఎక్కడైతే లైవ్ స్టార్ట్ చేసినా అక్కడికే రావటం జరిగింది. మళ్ళీ మూడు లాట్లు స్టార్టింగ్లో చూపించా మీకు. ఇది ఇంకా కాలేదు. అయితే ఇక్కడ రైతులతో మాట్లాడి ఇన్ఫర్మేషన్ తీసుకుంటా. ఇంకేసి మిర్చి దగ్గరికి వెళ్దాం ఇక. లైక్ చేయండి లైవ్లో ఉన్న అందరు కూడా. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది రైతులకి మనం యూట్యూబ్ ప్రమోట్ చేసిద్ది. ప్లీజ్. ఇవన్నీ ఒక 70 బస్తాల వరకు ఉంటాయి ఒక ఏసీ అనేది. Super live Khammam. Thank you Ramarao అన్నగారు. ఇవాళ ఎంత రేటు అన్న? ఇంకా రేటు కాలేదు శ్రీకాంత్ అన్నగారు. దర్శత్ పటాంజీ అన్నగారు హాయ్ హాయ్ అన్నగారు. ఏ మార్కెట్ అన్నది? ఖమ్మం మిర్చి మార్కెట్. చింతల సాంబరాజు అన్న. ఈరోజు జెండా పాట లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా జెండా పాట సెలెక్షన్ కాలేస్తాను శాంపిల్ అనేది. ఇవన్నీ ఏసీ అండి. మొత్తం 150 దాకుంటే ఈ ఏరియాలో 100 నుంచి 150, అటు సైడ్ ఒక 70, ఒక 70, మొత్తం 220 దాకా ఉండొచ్చు ఏసీ శాంపిల్స్ అనేది.
1600 పడుతుంది బస్తా, 80 కేజీ బస్తా. రేట్లు ఎగస్ట్రా వస్తాయి. 1600, 1600 ఉంటుంది, 3200 పడుతుంది. పోతే పోయింది సేనా. ఏం పెట్టినా మన వానకాలం ఈ కాలం నాకు కింద కింటే కూర్చున్నాను సార్. సార్ సింట్లు ఉన్నాయి, సింట్లు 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 ఉన్నాయి.
ఆల్మోస్ట్ మార్కెట్ మొత్తం కవర్ చేశాను. లైవ్ అనేది ఆపుతున్నాను, ఎందుకంటే కొత్త మిర్చి అనేది రైతులతో ఇన్ఫర్మేషన్ చేసుకొని ఎంత కొనుగోలు పోయిందో కూడా ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వాలి కాబట్టి. మళ్ళీ కొత్త ఏసీ మిర్చి జెండా పాట ఇవన్నీ తీసుకునే నా టైం 7 గంటల 30 నిమిషాల తర్వాత మళ్ళీ మన ఛానల్ చెక్ చేయండి. అప్పుడు ఏసీ మిర్చి జెండా పాట మన ఛానల్లో పెడతాను, ఎంత కొనుగోలు పోయింది అనేది. పోయిన శుక్రవారం 16,200 అయింది కదా, ఈరోజు ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది అనేది పెడతాను మన ఛానల్లో. కొత్త మిర్చి రేట్ వచ్చేసి రైతుల నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మన ఛానల్లో అనేది ఈరోజు మధ్యాహ్నం కానీ, ఈరోజు 1ంటికి కానీ, లేదా ఈరోజు సాయంత్రం 6 గంటలకు కానీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఆ మార్కెట్కి ఎక్కడి నుంచి వచ్చారు, తాళ్ళు ఎంత కొనుగోలు పోతుంది, కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు లైవ్ రిపోర్ట్ ఇస్తాను. ఓకే, బాయ్ అండి. ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే వీడియో తీసుకోవాలి కాబట్టి.